తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించిన దాని ప్రకారం ఈ నెల 31 అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్, ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సేవలను నిలిపివేయనున్నట్లు తెలుస్తోంది. దీనికి కారణం ప్రభుత్వం చెల్లించాల్సిన 1400 కోట్ల బకాయిలు ఇంకా విడుదల కాకపోవడమే. ఇప్పటికే చిన్న మధ్య తరహా ఆసుపత్రులు ఆర్థిక సమస్యలతో తంటాలు పడుతున్నాయని, ఈ పరిస్థితుల్లో సేవలు కొనసాగించడం అసాధ్యమైందని అసోసియేషన్ తెలిపింది. గతంలో కూడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. జనవరిలో 10 రోజుల పాటు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు. ఆందోళన అనంతరం అప్పటి ఆరోగ్య మంత్రి బకాయిలను 4 నెలల్లో క్లియర్ చేస్తామని, క్రమం తప్పకుండా చెల్లింపుల కోసం కమిటీ ఏర్పాటు చేస్తామని హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలు అమల్లోకి రాకపోవడంతో మరోసారి సేవలు నిలిపివేయాలని ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రజల దృష్టంతా రేవంత్ రెడ్డి సర్కారుపైనే ఉంది. ప్రభుత్వం చర్యలు జరిపి సమస్యను పరిష్కరిస్తుందా, లేక నిజంగానే ఆగస్టు 31 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అవుతాయా అనేది వేచి చూడాల్సిందే.